SLBC టన్నెల్లో ప్రమాదం జరిగిన స్పాట్ నుంచి ఎక్స్క్లూజివ్ విజువల్స్ NTV సంపాదించింది. ప్రమాదం జరిగిన ప్రాంతంలో పెద్ద పెద్ద బండరాళ్లు, బురద నీళ్లు కనిపిస్తున్నాయి. సరిగ్గా ఈ చోటే టన్నెల్ బోరింగ్ మిషన్ టీబీఎం కుంగిపోయింది.
ये देखो पानी, ये देखो,
భూమిలో కదలికల వల్ల టన్నెల్ కుంగిపోవటం, దానివల్ల ఏర్పడ్డ గ్యాప్ నుంచి నీరు రావటం ఈ విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తోంది.
ये देखो यहाँ पे, ये है यहाँ पे। अभी यहाँ पे हमने देख रहे हैं ये फिरोज, हम पहुँच चुके हैं मशीन के पास बिल्कुल। ये देविंदर, ये मुन्ना कुरैशी, ये है मशीन।
టన్నెల్లో సహాయక కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఎన్డీఆర్ఎఫ్ సహా ఇతర బృందాలు సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మందిని రక్షించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
और बाकी
అయితే వారిని అక్కడ పరిస్థితులు అనుకూలించడం లేదు.
और हम यहाँ पर ये भंगार पड़ा है जितना, हम बिल्कुल एग्जैक्ट बिल्कुल उसी मशीन के पास खड़े हैं जो टनल जो मशीन है वो ये रहा वो फाउंडेशन।
గాలి ఆడక సహాయక బృందాలు ఇబ్బంది పడుతున్నాయి. టన్నెల్లో మరింత ముందుకు వెళ్లేందుకు కూడా ఇబ్బంది పడుతున్నారు. టన్నెల్లో ఎక్కడికక్కడ బురద, రాళ్లు పేరుకుపోయి సహాయక కార్యక్రమాలకు ఇబ్బంది అవుతోంది.
और ये अभी और आगे ये देखो मैं साथियों आपको दिखा देता हूँ, इसी मशीन के फाउंडेशन पर चल रहे हैं।
అయినప్పటికీ రెస్క్యూ టీమ్స్ తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. కార్మికులను పేరు పెట్టి పిలిచి అటు నుంచి వాళ్ల రియాక్షన్ కోసం ఎదురు చూస్తోంది.
ये देखो यहाँ कितना पानी चल रहा है बिल्कुल।
మొత్తానికి ఎప్పుడూ చూడని ప్రమాదమిదని సహాయక బృందాలు చెబుతున్నాయి.
ये देखो, ये देखो पानी आ रहा है, ये देखो, ये देखो, ये देखो पानी,
चलो बाहर निकल,
ये देखो, ये देखो यहाँ पे, ये है यहाँ पे। अभी यहाँ पे हमने देख रहे हैं ये फिरोज, हम पहुँच चुके हैं मशीन के पास बिल्कुल। ये देविंदर, ये मुन्ना कुरैशी, ये है मशीन।
SLBC టన్నెల్లో ప్రమాదం జరిగిన స్పాట్ నుంచి ఎక్స్క్లూజివ్ విజువల్స్ NTV సంపాదించింది.
और बाकी का यहाँ से डेढ़ सौ दो सौ मीटर के करीब वो दूरी है जहाँ लाइट देख रहे हो।
ప్రమాదం జరిగిన ప్రాంతంలో పెద్ద పెద్ద బండరాళ్లు, బురద, నీళ్లు కనిపిస్తున్నాయి.
हाँ फिरोज, हाँ हम जहाँ तक पहुँचते तो हम पहुँच चुके हैं।
సరిగ్గా ఈ చోటే టన్నెల్ బోరింగ్ మిషన్ టీబీఎం కుంగిపోయింది. భూమిలో కదలికల వల్ల టన్నెల్ కుంగిపోవటం, దానివల్ల ఏర్పడ్డ గ్యాప్ నుంచి నీరు రావటం ఈ విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి.
हिम्मत करिए ये मुन्ना कुरैशी अंदर जाता हुआ, मुन्ना इतना लंबा रिक्स मतलब मुन्ना, मुन्ना वापसी, मुन्ना प्लीज, मुन्ना वापसी, नहीं नहीं इससे आगे नहीं, इससे आगे नहीं मुन्ना, इससे आगे नहीं बिल्कुल भी। चलो चलो बाहर चलो, बिल्कुल कमॉन, बिल्कुल इससे इससे। ये देखो पानी,
चलो बाहर निकल, बाहर निकल।
ये देखो, ये देखो यहाँ पे, ये है यहाँ पे। अभी यहाँ पे हमने देख रहे हैं ये फिरोज, हम पहुँच चुके हैं मशीन के पास बिल्कुल। ये देविंदर, ये मुन्ना कुरैशी, ये है मशीन। और बाकी का यहाँ से डेढ़ सौ दो सौ मीटर के करीब वो दूरी है जहाँ लाइट देख रहे हो, वो दूरी छः सौ मीटर की दूरी है। और हम यहाँ पर ये भंगार पड़ा है जितना, हम बिल्कुल थोड़ी ले लो इधर, पूरी मेहनत कर रहे हैं, पूरी मेहनत कर रहे हैं, पूरी देखो रेड माइंस टीम भी।
ऑक्सीजन की यहाँ थोड़ी दिक्कत है हमें,
టన్నెల్లో సహాయక కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఎన్డీఆర్ఎఫ్ సహా ఇతర బృందాలు సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మందిని రక్షించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వారికి అక్కడ పరిస్థితులు అనుకూలించడం లేదు. గాలి ఆడక సహాయక బృందాలు ఇబ్బంది పడుతున్నాయి. టన్నెల్లో మరింత ముందుకు వెళ్లేందుకు కూడా ఇబ్బంది పడుతున్నారు. టన్నెల్లో ఎక్కడికక్కడ బురద, రాళ్లు పేరుకుపోయి సహాయక కార్యక్రమాలకు ఇబ్బంది కలుగుతోంది. అయినప్పటికీ రెస్క్యూ టీమ్స్ తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. కార్మికులను పేరు పెట్టి పిలిచి అటు నుంచి వారి రియాక్షన్ కోసం ఎదురు చూస్తున్నాయి. మొత్తానికి ఎప్పుడూ చూడని ప్రమాదమిదని సహాయక బృందాలు చెబుతున్నాయి.
बिल्कुल इतनी ऐसी जगह आ गई है कि बिल्कुल बहुत बड़ा रुकना एक मिनट भारी पड़ रहा है यहाँ पे, बहुत बड़ा रिस्क। ये हमारे फिरोज कुरैशी रेड माइनर जो हमारी टीम लगी प्रयास कर रही है, जिद्दोजहद में लगी हुई है। ये पूरा देखो, पूरे का पूरा रिस्क, ये टूटा हुआ है, देखो कितना बड़ा रिस्क ले रहे हैं। ये पूरा किराए के, ये देखो पूरा का पूरा ये रहा, बहुत बड़ा रिस्क ले रहे हैं, बहुत बड़ा रिस्क ले रहे हैं। एनडीआरएफ भी हमारे साथ लगी हुई है पूरी टीम। चलो चलो सब निकलो, ये पूरी की टीम निकल रही है यहाँ से। बहुत बड़ा प्रयास कर रहे हैं हम लोग, देखो देखो थोड़ी ले लो इधर, पूरी मेहनत कर रहे हैं, पूरी मेहनत कर रहे हैं पूरी। देखो रेड माइनस टीम भी। हम ऑक्सीजन की यहाँ थोड़ी दिक्कत है हमें,
టన్నెల్లో చిక్కుకున్న వారిని క్షేమంగా తీసుకురావటానికి ప్రయత్నిస్తున్నామని అన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. దేశంలో అత్యంత నిపుణులైన పది ఏజెన్సీలు ఈ రెస్క్యూ ఆపరేషన్లో పనిచేస్తున్నాయని చెప్పారు. ప్రమాద స్థలంలో లీక్ అవుతున్న నీటి ఉధృతి కూడా పెరిగిందని రెస్క్యూ టీమ్స్ చెప్తున్నాయని అన్నారు ఉత్తమ్.
ये फिरोज
అక్కడ గ్యాప్ వచ్చి గ్యాప్ వచ్చి కొంత వాటరు మట్టి లీక్ అయిందో అది ఇంకా కొనసాగుతుంది, కొద్దిగా పెరిగిందనే అంచనాలు కూడా ఉన్నాయి. సో అంటే ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఏ విధంగా ముందుకు పోవాలనో సాంకేతిక నైపుణ్యం వాళ్ళతో నేను మాట్లాడుతున్నా. నేను ఈ మూడు రోజుల్లో భారతదేశంలో టనల్ యాక్సిడెంట్స్ లో పార్టిసిపేట్ అయిన వాళ్ళని అందరినీ అందరినీ పిలిచిన పిలిచినాం, లేకపోతే నేను ఫోన్లో మాట్లాడినా. ఇంత సీరియస్ యాక్సిడెంట్, ఇంత కాంప్లికేటెడ్ యాక్సిడెంట్ భారతదేశ చరిత్రలో జరగలేదు. That the tunnel is still unstable. So actually you should wait for another day or two to try anything. అక్కడ గ్యాప్.
टीम भी। हम ऑक्सीजन की यहाँ थोड़ी दिक्कत है हमें, ऑक्सीजन थोड़ी दिक्कत, बहुत गर्मी है और गर्मी पसीना बहुत, देख पसीना बहुत ज़्यादा।
ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతోందని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. దేశంలో ప్రధాన రెస్క్యూ టీమ్స్ అన్ని సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయని తెలిపారు. ఎనిమిది మంది ఆచూకీ కనుగొనే వరకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందని అన్నారు భట్టి.
ఆర్మీ దగ్గర నుంచి మొదలు పెడితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు, సింగరేణిలో ఉన్నటువంటి వాళ్ళు, నేవీలో ఉన్నటువంటి వాళ్ళు, కమాండోస్ అందరూ అక్కడ పనిచేస్తూ ఉన్నారు. సాధ్యమైనంత వరకు లోపల కొంత ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళందరూ సీరియస్గా పనిచేయటానికి వీటన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లోజ్గా మానిటర్ చేస్తూ.